ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam అధ్యాయం 4. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన జోస్యాలలో ఎన్నో నిజమయ్యాయి. గట్టివాడైన పొట్టివాడొకడు భారతదేశాన్ని పరిపాలిస్తాడు అని చెప్పారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలన అందించారు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు, వీరి వల్ల ప్రజలందరూ మోసపోతారు అని ఆయన ఎప్పుడో చెప్పారు. ప్రస్తుతము గాల్లో నుంచి ఏవేవో వస్తువులు సృష్టించి ప్రజలను మోసం చేసే బాబాలు, కపట సన్యాసులు పెరిగిపోయారు. వీరికి ఏ మహిమలు లేకపోయినా ప్రజలు వారిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఈ దొంగ బాబాలు భోగ విలాసాలకు బానిసలై ఉన్నారు. ఎంతోమంది దొంగ సన్యాసుల గుట్టు రట్టవటం మనం చూస్తూనే ఉన్నాము. దొంగ స్వాముల వల్ల నిజమైన యోగులకు చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయాన్ని గురించి 500 ఏళ్ల క్రితమే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మనకు వివరించడం జరిగింది. ఈ విషయం ఒక్కటే చాలు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఇప్పటి బాబాలు నకిలీ యోగుల మాదిరిగా పేరు కోసం, డబ్బు కోసం, ఇతర సుఖాల కోసం ఎప్పుడూ ప్రయత్నించలేదని రుజువు చేయటానికి ఇవి సరిపోతాయి. అంతేకాకుండా నిజాలు తెలుసుకోకుండా ప్రతి ఒక్క స్వాములు కూడా దొంగ బాబాలే అని చెప్పే వారికి ఇది కనువిప్పు కలిగిస్తుంది. కాలజ్ఞానంలో ఇలాంటి అంశాలు కోకొల్లలుగా ఉన్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన అన్ని విషయాలు మనం తెలుసుకోవాలంటే కాలజ్ఞానాన్ని తప్పకుండా చదవాలి. వీరబ్రహ్మేంద్ర స్వామికి వీరంబొట్లయ్య అనే పేరు కూడా ఉంది. ఈయన తండ్రి పేరు వీరభోజరాయలు, తల్లి వీరపాపమాంబ. 8 సంవత్సరాల వయసు వచ్చేసరికి వీరబ్రహ్మేంద్ర స్వామికి అపారమైన విజ్ఞానము ఏర్పడింది. ఆధ్యాత్మికత గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఇతరులతో చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండేవారు. అద్భుత తత్వవేత్త ఆదిశంకరాచార్యుల వలనే వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా వివిధ విషయాలపైన తాను జ్ఞానాన్ని సంపాదించడమే కాకుండా ఇతరులు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి మరణించిన కొద్ది కాలానికి తాను వివిధ ప్రాంతాలు సందర్శిస్తానని తల్లి యొక్క అనుమతి తీసుకొని బయలుదేరాడు. తల్లి పుత్రప్రేమ వల్ల దీనికి అభ్యంతరం చెప్పిన వీరబ్రహ్మేంద్ర స్వామి తల్లికి అనేక రకాల విషయాల గురించి జ్ఞానం అందజేశాడు. అశాశ్వతమైన ఈ దేహం కోసము, బంధాలు అనుబంధాల కోసము ప్రతిక్షణం తప్పించటం వృధా ప్రయాస అని చెప్పాడు. శరీరతత్వం ఎలా ఉంటుంది? భౌతిక శరీరం ఆకాశం, గాలి, అగ్ని, నీరు, పృథ్వీ అనే 5 అంశాలతో రూపొందుతుందని తల్లికి వివరించాడు. వేదాలలోనూ ఇదే ఉంది. పంచభూతాల కలయికతోనే నేను అనే భావన ఏర్పడుతుంది. ఈ సమస్త చరాచర ప్రకృతిని అర్థం చేసుకోవటానికి మనకు చెవి, కన్ను, ముక్కు వంటి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ మార్గాల ద్వారా, వీటి ద్వారా వివిధ రకాల పద్ధతులు, మార్గాల ద్వారా జ్ఞానం సంపాదిస్తున్నాము. అయితే వీటన్నిటినీ అర్థం చేసుకోవటానికి ఉపయోగపడే తత్వమే నేను లేదా అహము. మనం సంపాదించే విషయ పరిజ్ఞానాన్ని మొత్తాన్ని మన మేధస్సుకు అర్థమవటానికి కారణము తత్వమే. ఈ పంచాంశాల వల్ల కామక్రోధ మోహాలు కలుగుతాయి. ఇవి ఎక్కువ తక్కువగా ఉన్నప్పుడు ఆ జీవుడు లేదా బుద్ధి ఆ దిశగా చలిస్తూ ఉంటుంది. ఆత్మ అనేది నిమిత్తమాత్రంగా ఉంటూ అన్నిటినీ గమనిస్తూ ఉంటుంది. ఏది మంచిదో ఏది చెడ్డదో చెప్పటం వరకే దాని బాధ్యత.
అంతేకాని తప్పనిసరిగా నువ్వు ఈ దిశలో వెళ్ళు అని ఆదేశించదు. ఈ విషయము బుద్ధి ఆధీనంలో ఉంటుంది. బుద్ధి కర్మ ఆధీనంలో ప్రవర్తిస్తుంది. అందుకే బుద్ధి కర్మానుసారణి అని పెద్దలు చెప్తారు. భౌతికంగా ఎంతటి గొప్పవాడైనా కర్మ నుంచి తప్పించుకోవటం సాధ్యం కాదు. అందువల్లనే శ్రీకృష్ణుడంతటి మహాయోగి కూడా చివరకు బోయవాని బాణపు దెబ్బకు మరణించాడు. ఈ విషయాన్ని ఎవరైతే గ్రహిస్తారో, పరబ్రహ్మను ఎవరైతే ధ్యానిస్తారో వారికి దుఃఖం తగ్గుతుంది అని తల్లికి వివరించాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. తరువాత ఈ జనన మరణ చక్రాన్ని శాశ్వతంగా విడిపోవాలంటే మోక్షాన్ని సాధించేందుకు, పరబ్రహ్మను చేరుకునేందుకు ధ్యానం ఒక్క మార్గము అని చెప్పారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర అధ్యాయం 4 సంపూర్ణము.